హాయ్ ఫ్రెండ్స్, చూడండి వంట అయితే చేసేసా. ఇది వచ్చేసి ఎండి ద్రాక్ష, ఎర్రగడ్డలు, ఆ సూప్ అంటారు ఆర్పీలో, కోడి, చికెన్ ఇలాగున్నది. ఇలాగ చేసి పెట్టాలి కోయేటోళ్ళకు. టైం అయితే 11 అయిపోతుంది. నేను మళ్ళీ ఇంకో ఇంట్లోకి పోవాలి కాబట్టి చేసేసాను. చూడండి బాగున్నదా? కోయేటోళ్ళకైతే ఇలాగ చేయాలా, వంటలు కానీ ఇలాగే ఉంటాయి. ఇది వచ్చేసి డక్కోసు, రెండు డక్కోసు అంటారు. నాకైతే అక్కడ తీసి పెట్టుకున్నా కొంచెము అన్నము నేను తినేదానికి. చూడండి ఇలా చేయాల. పని అంతా అయిపోయింది, ఇంకా వంట రూమ్ మాత్రం ఉండదు. అన్నంగానే అయిపోయింది. నాకు అన్నం తీసేసుకున్నా. వంట రూమ్ అయితే కడుక్కొని వెళ్ళిపోవాలి అంతే. ఇంకా వంట రూమ్ కడిగేసి వెళ్ళిపోవాల. ఎవరో ఒకరు లేచేస్తారని భయం భయంగా భయం భయంగా తీస్తున్నా ఈడియే కానీ ఇలాగుంటాయి కువైట్లో బ్రతుకులు. ఏమంటారంటే ఈడియలను బాగా తీయి కుమారి, బాగా తీయి కుమారి, ఎందుకు ఈడియలు తీవే, నీ ఛానల్ వెనుకబడిపోతుంది వెనుకబడిపోతుంది అని తమ్ముళ్ళంతా చాలా బాధపడుతూ ఉన్నారు, లైవ్లో చెప్తూ ఉన్నారు. దేవా తమ్ముడైతే ఏకంగా ఈడియోనే పెట్టేశాడు. ఏం చేద్దాం, పరిస్థితులు ఇట్లుంటాయి. ఇప్పుడు ఈడియో తీసేదానికి కానీ వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు చూసుకుంటా భయపడతా భయపడతా తీస్తూ ఉండా. ఎట్లయితే అట్లా కానీ ఇలా వాళ్ళ ఇండ్లు గిండ్లు ఏం పడకన్నా ఓన్లీ అన్నం మాత్రమే పడేడిగా, పొయ్యి మాత్రమే పడేడిగానే చేస్తా తీస్తూ ఉండా. ఎందుకంటే మళ్ళీ చూస్తే ప్రాబ్లం అవుతుంది, పర్మిషన్ ఇవ్వరు కాబట్టి ఇలాగుంటాయి. అలాగనే నా ఛానల్ వెనుకబడిపోతుందండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ వీడియో పూర్తి చూడండి దయచేసి. అట్లే కొత్తగా ఎవరైనా చూస్తా అంటే ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి, మీరు ఇచ్చే ఒక లైక్తో నా ఛానల్ ఇంకా కొంచెం ముందుకు పోతుంది. మీరు ఇచ్చే సపోర్ట్తో నేను కొంచెం ముందుకు పోతానని అనుకుంటున్నా, నమ్మకం అయితే ఉన్నది. ఇన్షాల్లా ఈ నెల కాకపోతే ఈ సంవత్సరం కాకపోతే రేపు సంవత్సరంకైనా కానీ సక్సెస్ అవుతామా కామో చూడాలా, చూద్దాం. ఈ పని ఒకటే నాకు ఈడియాలో తీసుకుంటా ఉండే పని అయితే కాదండి. ఇప్పటికైతే 8 గంటలకు బయలుదేరాను. నైటు 11 అయిపోతుంది రూమ్కి పోయే గుడికి.
ఇంక నేను ఎప్పుడు తీయను. ఇక్కడైతే భయపడతా భయపడతా తీయాలా, భయపడతా భయపడతా చేయాలా. ప్రతి పని కానీ ప్రతి సెకండ్ కానీ ప్రతి క్షణం క్షణము భయపడతా భయపడతానే చేయాలా. ఫోన్ మాట్లాడేదానికి కానీ పర్మిషన్ ఉండదు, ఫోన్ కాటికి పోయేదానికి కానీ పర్మిషన్ ఉండదు. అలాగా ఉంటాయి పనులు. మేము పనులలోకి వచ్చేటప్పుడే, పనులు మాట్లాడుకునేటప్పుడే మాత్రమే అవన్నీ చెప్తారు మాకు. అవన్నీ కట్టుబాట్లకు కట్టుబడి మేము జీతం మాట్లాడుకొని ఇంట్లోకి పనికైతే చేరుతాము. పలానా టైంలో పని మాట్లాడుకో, పలానా టైంలో ఫోన్ మాట్లాడకూడదు, పలానా టైంలో ఫోన్ మాట్లాడాలా, మా ఇంట్లోకి వచ్చినప్పుడు ఫోన్ తీయకూడదు, ఫోన్ మాట్లాడకూడదు, మాకు పని డిస్టర్బ్ అయిపోతుందని కొన్ని రూల్స్లు అయితే పెడతారు. ఆ రూల్స్లకి అయితే ఖచ్చితంగా కట్టుబాటు కావాలా, పనులు అయితే చేయాలా. ఆ రూల్స్ వ్యతిరేకించి మేము ఫోన్లు మాట్లాడుకుంటాం, మా పనులు మేము చేసుకుంటా అంటే మాత్రము మనకు పనులు ఉండవండి. పని చేసుకున్నా కదా వచ్చాము, మనం మీడియాల మీద పడి అలాగ ఇలాగ చేసుకుంటే మాత్రం మళ్ళీ పనులు ఉండవు. మమ్మల్ని నమ్ముకొని మా పిల్లలు, మాకు ఒక ఫ్యామిలీ, మా కుటుంబము ఉన్నది కాబట్టి ప్రతి సెకండ్ భయం భయంతో అన్నీ చేసుకోవాలా, వీడియోలు చేసుకోవాలా, పని చేసుకోవాలా. అలాగేనని చెప్పి వీడియో కానీ చేస్తూ ఉంటా, పని కానీ చేస్తూ ఉంటా. టైం దొరికినప్పుడైతే వీడియో చేస్తా. ప్లీజ్ ప్లీజ్ ప్రతి ఒక్కరికి, వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కానీ ముందుకు తీసుకుపోతారని నేనైతే అనుకుంటున్నా. వీడియో బాగుంటేనే సబ్స్క్రైబ్ చేయండి, బాగలేకుండా పోతే కామెంట్ పెట్టండి. అక్క ఇలా కాదు, నాకంటే పెద్దవాళ్ళు అయితే అక్క ఇలా కాదు ఇలా చేయాలని కామెంట్ పెట్టండి. నాకంటే చిన్నవాళ్ళు అయితే అమ్మ అలా కాదు ఇలాగని కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తా. మిమ్మల్ని ఎవరిని అయితే నేను కించపరిచి మాట్లాడను, తప్పుగా పెట్టినా బాగా పెట్టినా తప్పుగా పెట్టినా ఎవరిని అయితే నేను కించపరిచి అయితే మాట్లాడనండి. నా తప్పుగా పెట్టిన వాళ్ళు మన వాళ్ళే, చెడుగా పెట్టిన వాళ్ళు మన వాళ్ళే, మంచిగా పెట్టిన మన వాళ్ళే అని తీసుకుంటాను. నేను ఏ విషయమైనా కానీ సీరియస్గా అయితే తీసుకోను. ఎందుకంటే ఆ పెద్ద గొప్ప హృదయం మనకి ఇచ్చినాడు దేవుడు కాబట్టి తొందరపడకూడదు. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ ప్రతిసారి ఇదే లాస్ట్ చెప్తున్నా, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. తమ్ముళ్ళు కానీ చాలామంది బాధపడుతూ ఉన్నారు, లైవ్లలో చెప్తా ఉన్నారు. నాగరాజు తమ్ముడు అయితే చాలా బాధపడిపోయి లైవ్లలో చెప్తున్నాడు. Thanks అండి.